ఈరోజు అంటే ఏప్రిల్ ముప్పయో తేదీ మహాకవి శ్రీశ్రీ పుట్టినరోజు. మరి ఆయన గుర్తుగా ఆయన్ను జ్ఞాపకం చేసుకుంటూ మనం ఆనాడు ఆయన యువతను ఉద్దేశించి రాసినటువంటి కవిత్వం, ఆ కవిత్వమే యువతను పరిగెత్తించిందట. ఆ శ్రీశ్రీ కవిత్వం ఏమిటో మరొకసారి మనం చదువుకుందామా? కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడువు, అది చేత కాకపోతే పాకుతూ పో, అంతేకాని ఒకే చోట అలా కదలకుండా ఉండిపోకు. ఉద్యోగం రాలేదని, వ్యాపారం దెబ్బతిన్నదని, స్నేహితుడు ఒకడు మోసం చేశాడని, ప్రేమించిన వాళ్ళు వదిలి వెళ్ళిపోయారని అలాగే ఉండిపోతే ఎలా? దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలే ఎగిసి ఎగిసి పడుతుంటే, తలుచుకుంటే నీ తలరాత ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తల దించుకునేలా చేయగల సత్తా నీది. అలాంటిది ఇప్పుడొచ్చిన ఆ కాస్త కష్టానికే తలొంచేస్తే ఎలా? సృష్టిలో చలనం ఉన్నది ఏదీ ఆగిపోకూడదు. పారే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు అనుకున్నది సాధించాలని నీలో కసికసిగా ప్రవహిస్తుందే ఆ నెత్తురుతో సహా ఏది ఏది ఆగిపోవడానికి వీల్లేదు. లే, బయలుదేరు. నిన్ను కదలనివ్వకుండా చేసిన ఆ మానసిక బాధల సంకెళ్లను తెంచేసుకో. పడ్డ చోటు నుండి పరిగెత్తడం మొదలుపెట్టు. నువ్వు పడుకునే పరుపు నిన్ను చీదరించుకోకముందే బద్ధకాన్ని వదిలేయి. నీ అద్దం నిన్ను ప్రశ్నించకముందే సమాధానం వెతుక్కో. నీ నీడ నిన్ను వదిలేయక ముందే వెలుగులోకి వచ్చేయి. మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, కన్నీళ్లు కారిస్తే కాదు, చెమట చుక్కని చిందిస్తేనే చరిత్రను రాయగలవని తెలుసుకో. చూశారా, ఆనాడు రాసిన ఈ కవిత్వం యువతను ఉర్రూతలూగించిందట. అందుకే ఎవరైనా సరే ఇప్పుడున్న, అందుకే అంటారు, కొంతమంది కుర్రవాళ్ళు ముందు యుగం దూతలు, కొంతమంది కుర్రవాళ్ళు. మరి విన్నారు కదా ఈ కవిత్వాన్ని, ఎంత చక్కగా ఉందో శ్రీశ్రీ గారు రాసినటువంటి.